అందరికీ నమస్కారం అండి. Welcome to my channel. ముందుగా ఓం నమః శివాయ అని కామెంట్ పెట్టి ఒక లైక్ చేయండి. కొత్తగా చూస్తున్న వారైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ధనవంతులు అవ్వాలని ఎవరికి ఇష్టం ఉండదండి చెప్పండి? అందరికీ ఇష్టం. అయితే మనం ధనవంతులు కావడానికి ముందు కొన్ని గుర్తులు మనకి కనబడతాయి. ఆ గుర్తులు తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. లక్ష్మీదేవిని ధనలక్ష్మి అని కూడా అంటూ ఉంటారు. ఎవరి ఇంట్లో అయితే లక్ష్మీదేవి నివాసం ఉంటుందో వారి ఇంట్లో ధనధాన్యమునకు ఎప్పుడూ కొరత అనేది ఉండదు. వారి జీవితంలో సుఖశాంతులు కలిగి ఉంటారు. ప్రతిదినము శ్రీ మహావిష్ణువు యొక్క పూజలు చేసినప్పుడు, లక్ష్మీదేవిని కూడా పూజించినప్పుడు ధనం అనేది వస్తుంది. అదే రీతిగా శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవి కృపతో ధనధాన్యములతో పాటు సమాజంలో వారికి మంచి గౌరవ మర్యాదలు దొరుకుతాయి. అలాంటి వారు కీర్తి ప్రతిష్టలు నలుదిక్కులా వ్యాపిస్తాయి. జ్యోతిష శాస్త్రంలో చెప్పబడిన రీతిగా ఏ వ్యక్తి మీద లక్ష్మీదేవి కృప మొండుగా కుమ్మరింపబడుతుందో, అంటే లక్ష్మీదేవి వాళ్ళ మీద చల్లని చూపు చూపిస్తుందో, ధనం కూడా అధికంగా రావడానికి ఆస్కారం ఉంటుంది. దానికి ముందు శుభ సంకేతాలు కనిపిస్తాయి. మీకు అలాంటి సంకేతాలు ఏమైనా కనిపిస్తే మంచి జరుగుతుందని దాని అర్థం మనం అర్థం చేసుకోవాల్సి ఉంటుంది కూడా. ఆ సంకేతాలు ఏంటో మనం ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. మొదటి సంకేతం ఏంటంటే, అనుకోకుండా మీ ఇంటికి నల్లటి చీమలు వచ్చి వరుస కట్టి మీ ఇంట్లో ఏమైనా తినడం మొదలు పెడితే మీ ఇంటికి లక్ష్మీదేవి వస్తుందని మరియు అపారమైన ధనప్రాప్తి కలుగుతుందని సంకేతం. మరియు అనుకోకుండా మీ ఇంట్లో నల్లటి చీమలు కనబడితే ఇది కూడా శుభ సంకేతమే. ఈ జీవితంలో ఏదో ఒక లాభదాయకమైన మార్పు అనేది జరుగుతుందని దాని అర్థం. మరియు మీ కుటుంబంలో మేలు జరుగుతుందని సంకేతం. అంతేకాకుండా నిర్ణయించిన కాలం వరకు అవి వస్తూనే ఉంటాయి. వాటిని రాణిస్తూ ఉండాలి మనం. అవి రావడం శుభసూచకంగా భావించి వాటికి ఆహారంగా పిండిని వేస్తూ ఉండాలి. ఇలా చేసినప్పుడు మీకు అర్థమైంది కదా, మీ ఇష్టదైవానికి అది తెలుస్తుంది. తమ గూడు కట్టుకోవడం ఎంత ఇష్టపడతావు, కానీ ఈ రోజుల్లో ఏ స్థలము లేకుండా ఇంటికి కిటికీల మీద, ఇండ్ల మీద కూడా వాటి గూడు కట్టుకుంటూ ఉంటాయి. పక్షులు గూడు కట్టుకోవడం మన ఇళ్లల్లో కూడా చూస్తూ ఉంటాం. మరియు తేనె తెట్టె కట్టడం ద్వారా చూస్తాం. మీకు తెలుసు కదా, పురుగు కూడా గూడు కట్టుకోవడం, పక్షి గూడు కట్టుకోవడం శుభ సంకేతం ఇస్తాయి. వాస్తుశాస్త్రంలో కూడా పక్షి, పురుగు ఇంట్లో గూడు కట్టుకోవడం శుభసూచకమని రాయబడింది. మీ ఇంట్లో పక్షి గూడు కట్టుకోవడం చాలా శుభప్రదం. అప్పుడు మీ ఇంటికి లక్ష్మీదేవి యొక్క ఆగమనం ఉంటుందని మనం తెలుసుకోవాలి. ఇక మూడో సంకేతం ఏంటంటే, మామూలుగా బల్లి ఇంట్లోకి వస్తే బయటికి వెళ్ళగొట్టడానికి ప్రయత్నిస్తూ ఉంటారు చాలామంది. బల్లి ఇంట్లో కనిపిస్తే శుభదాయకమని చాలా తక్కువ మందికి మాత్రమే తెలుసండి. శాస్త్రాల్లో బల్లిని చాలా తక్కువ మందికి తెలుసు కాబట్టి బల్లిని లక్ష్మీదేవి రూపం అని వర్ణించబడింది. అందుకే బల్లి ఇంట్లో కనబడడం శుభ సంకల్పంగానే చెప్పాలి. మరియు పూజగది మీద బల్లి కనిపించినప్పుడు సౌభాగ్యం అని పూజగదిని అనుకోవాలన్నమాట. ఎందుకంటే మీకు ఆశ్చర్యకరమైన ఫలం దొరుకుతుందని దాని అర్థం. ఆలోచిస్తే బల్లిని చాలామంది అశుభంగా భావిస్తూ ఉంటారు. దాన్ని వెళ్ళగొట్టడానికి ఉపాయం వెతుకుతూ ఉంటారు. కానీ ఇంట్లో అనుకోకుండా బల్లి కనబడడం శుభదాయకం. ఒకేసారి 3 బల్లులు కనపడడం కూడా శుభదాయకమే. ఇది కూడా లక్ష్మీదేవి రావడానికి సంకేతం. మరియు ఒక బల్లిని ఇంకొక బల్లి వెంబడించడం చూసినప్పుడు ఇంటి అభివృద్ధి అని తెలుస్తుంది. దీపావళి రోజు బల్లిని తులసి చెట్టు దగ్గర చూసినప్పుడు అత్యంత శుభదాయకమని అర్థం. అపారమైన ధనం లభిస్తుందని దాని సంకేతం. ఇక నాలుగో సంకేతం ఏమనగా, మామూలుగా మన అరచేతిలో కానీ అరికాలలో కానీ దురద పెట్టడం అంతగా పట్టించుకోం. కానీ అప్పటికీ మన పెద్దలు అంటూనే ఉంటారు, అరచేతిలో అరికాలలో దురద పెట్టడం శుభ సంకేతంగా. అంటే కుడి చేతిలో ఏమంటారు, కుడి చేతిలో అది అశుభంగా భావిస్తూ ఉంటారు చాలామంది. ఎడమ చేతిలో అయితే మంచిదే అని మన పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. కానీ మనం దాని విషయం అంతగా పట్టించుకోం. కానీ సాముద్రిక శాస్త్రము, శకున శాస్త్రంలో చాలా ప్రాముఖ్యంగా ఈ విషయం తెలపబడింది. అరచేతిలో దురద పెట్టినప్పుడు ధనప్రాప్తి కలగవచ్చు, లేక ధర్మము వలన హాని కూడా కలగవచ్చు. ధనం వలన మనకు హాని కూడా కలగవచ్చు. అదే చెప్పాను కదా, ఎడమకి కుడమకి చాలా తేడా ఉంటుందండి. ఇక్కడ మనం ఏ చేయి దురద పెడితే ఏం జరుగుతుందన్నది తెలుసుకుందాం. ధనప్రాప్తి కలుగుతుందని అర్థం. మరియు అతి తొందరలోనే ఎక్కడి నుండి అయినా ధనప్రాప్తి కలుగుతుందని తెలుసుకోవాలి. ఎప్పుడైనా ఎడమ చేయి దురద పెట్టినప్పుడు మంచి లాభం కలుగుతుందని గుర్తుపెట్టుకోవాలి. ఇక ఐదో సంకేతం ఏమంటే, కలలో చీపురు, గుడ్లగూబ, ఏనుగు, ముంగీస, శంఖము, బల్లి, నక్షత్రం, పాము కనపడితే ధనప్రాప్తి కలుగుతుందని దాని అర్థం. ఏమనగా ఉదయం సాయంత్రంలో ఇది లక్ష్మీదేవి ఆగమన సంకేతంగా మనం భావించాలి. ఇక ఏడవది ఏమనగా, ఏడవ సంకేతం ఏంటంటే, ఎప్పుడైనా మీరు ఇంటి నుండి బయలుదేరినప్పుడు చెరుకు కనపడితే ఇది కూడా ధనప్రాప్తి సంకేతమని గమనించాలి. ఇక ఎనిమిదో సంకేతం, గుడ్లగూబను లక్ష్మీదేవి వాహనమని అంటారు. గుడ్లగూబ గురించి మన సమాజంలో అనేక విధాలుగా చెప్పుకుంటారు. రాత్రుల రాజు అని కూడా అంటారు. మంచి చెడు గ్రహం కూడా తెలుస్తుంది. శకున శాస్త్రం ప్రకారం గుడ్లగూబ కనిపించడం ఒక దగ్గర శుభసూచకమని, మరి ఒక దగ్గర అశుభ సూచకమని అంటూ ఉంటారు. మరియు ఎప్పుడైనా మనం తీర్థయాత్రలకు వెళ్ళినప్పుడు గుడ్లగూబ కనిపిస్తే ధనప్రాప్తికి సంకేతం అని గ్రహించాలి. అయితే గుడ్లగూబలను చెడుగా భావిస్తే ఇంటి అభివృద్ధి ఆగిపోతుంది. రొట్టె గాని తీసుకెళ్తున్నప్పుడు తీసుకెళ్తున్నట్టు మనకి కనపడితే మీకు ఎక్కడి నుంచైనా ధనప్రాప్తి కలుగుతుందని సంకేతం. ఇక 10వ సంకేతం, మీరు ఉదయాన్నే బయటికి వెళ్తున్నప్పుడు ఊడ్చేవారు కనపడినప్పుడు, ఇలా ఎన్నో దినములు గడుస్తున్నప్పుడు మీరు అతి తొందరలో ధనవంతులు అవుతారని సంకేతం. కలలు కనడం సామాన్య విషయమే. కలలు కూడా చాలామందికి వస్తూ ఉంటాయి. రాత్రుల్లో కలలు ఎక్కువగా వస్తుంటాయి. కొన్ని చెడు కలలు ఉంటాయి, కొన్ని మంచి కలలు కూడా ఉంటాయి, కొన్ని భయమును కలిగించేవిగా ఉంటాయి. రాత్రులు చూసిన కల జీవితం ప్రభావితం చేస్తుంది, శుభ అశుభ సంకేతాలు కలిగిస్తుంది. మనలో మనమే ఊడుస్తున్నట్లు, ఏడుస్తున్నట్లు, ఊరికి వారిని చూచినట్టు కనపడితే ఇది కూడా ధనప్రాప్తి కలిగే సంకేతం. హిందూ మతంలో చీపురు గురించి ఎన్నో విశేషమైన గ్రహింపు ఉన్నది. చీపురుని శుభ అశుభ సంకేతంగా భావిస్తారు. చీపురును లక్ష్మీదేవి రూపంగా మనం భావిస్తాం. ఇలాంటి కలలు కూడా వచ్చినట్లయితే ధనప్రాప్తి కలిగే సంకేతం అని మనం భావించాలి. చూసారు కదండి, మీకు ఈ వీడియో నచ్చితే కామెంట్ చేసి, కొత్తగా చూస్తున్న వారైతే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you for watching friends.